యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన 27. 27వ కీర్తనలో దావీదు తన హృదయాంతర్యం నుంచి చేస్తున్న ప్రార్థనని మనము చూడొచ్చు. ఆయన వెళ్తున్న పరిస్థితులు చాలా గంభీరమైన పరిస్థితులు. చాలాసార్లు ఆయన ఇలాంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తా వచ్చాడు. ప్రాణాపాయ పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తా వచ్చాడు. ఎందుకు ఇంత నిర్దోషైనా, ఎందుకు దేవుణ్ణి ఇంత ఆశిస్తున్నా, ఎందుకు ఇంత నీతిగా బతికినా దావీదు జీవితంలో ఇలాంటి విపత్తులు ఎందుకు వచ్చాయి అని అంటే, ఇదేదో ఆకస్మికంగా వచ్చినవి కాదు. లేఖనాల్లో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. నీతిమంతుడిగా జీవించాలని ఆశించిన ప్రతి ఒక్కళ్ళకి శ్రమ కలుగుతుంది. ఎందుకు శ్రమ కలుగుతుంది అని అంటే, మనకి ముగ్గురు శత్రువులు ఉన్నారు. ఈ ముగ్గురు మనం నీతిగా నడవడం ఇష్టపడని వారు. మొదటిది ఈ ప్రపంచం. ఎప్పుడైతే మనం సరిగ్గా నడుస్తామో, దేవునికి అనుకూలంగా నడుస్తామో, మనం ప్రపంచపు పోకడికి వ్యతిరేకంగా నడుస్తున్న వారము కనుక ప్రపంచానికి మనం నచ్చము. యేసు నచ్చలేదు, ఎందుకంటే యేసులో పాపము లేదు కాబట్టి నచ్చలేదు. యేసు నీతిమంతుడు కాబట్టి, యేసు తండ్రికి నచ్చినట్టు బతికాడు కాబట్టి ప్రపంచానికి యేసు నచ్చలేదు. రెండవది, సైతానికి మనము నచ్చము. సైతానికి దేవుడు అంటే చాలా కోపం గనక వాడు దేవుణ్ణి ఏమి చేయలేక ప్రభు మీద ఉంటున్న కోపమంతా ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 17, 16 వచనాల్లో ప్రకారము దేవుని మీద ఉంటున్న కోపము లేక ఆ స్త్రీ మీద, ఆ పిల్లవాడి మీద ఉంటున్న కోపము వారి మీద తీర్చుకోలేక దేవుని ఆజ్ఞల్ని పాలించు వారందరి మీద ఆ కోపాన్ని వ్యక్తపరిచేవాడిగా శత్రువు ఉంటా ఉంటున్నాడు. అందుకనే మనకి శ్రమలు తప్పవు. అంతేకాదు, మూడవది, మన సొంత శరీరము కూడా మనము దేవునితో నడవడము అంత అనుకూలమైనది కాదు. దేవునితో నడవడం అనేది శరీర కోరికలు నెరవేర్చకుండా ఉండడమే కదా. దేవునితో నడవడం అనేది మన స్వకీయ దురాశలని మనము తీర్చకుండా దానికి వ్యతిరేకంగా పోరాడుతూ సిలువని మోస్తూ మనము మన స్వభావానికి విరోధంగా చేస్తున్న ప్రయాణమును బట్టి మన శరీరానికి కూడా ఈ మాత్రము మనము దేవుణ్ణి వెంబడించుట ఇష్టము ఉండదు. అందుకే మనకి ఈ లోకంలో శ్రమలు ఖచ్చితం, ఈ లోకంలో శ్రమలు ఖాయం. ఈ లోకంలో నుంచి శ్రమలు తప్పించుకునే విధానము, మార్గము మరి ఒకటి లేనే లేదు. ఇక్కడ ఈ కీర్తనకారుడు తన యొక్క శ్రమల గురించి రాస్తూ ఆ శ్రమలన్నిటి మధ్యలో తనకుంటున్న ఒక అద్భుతమైన మహిమాయుక్తమైన ఆశని గురించి కూడా రాస్తున్నాడు. ఆయన మొదటి వచనంలో చెబుతున్న మాట, యెహోవాయే నా బలము, యెహోవాయే నా రక్షణ, నేను ఇంకా ఎవరికి భయపడను, యెహోవాయే నా బురుజు అని చెప్తూ ఇంకా ముందుకెళ్తూ చెప్తా ఉంటాడు. 2-3 వచనాల్లో ఆయన అంటాడు, ఒక సైన్యము నన్ను ముట్టడి వేసినా కానీ నేను భయపడను, నేను స్థిరంగా ఉంటాను. ఎందుకు భయపడవు అని అంటే, వాళ్ళు మహా అంటే చేయగలిగింది ఏంటి? ఒక విశ్వాసి లేక ఒక గత కాలంలో ప్రభు కొరకు హతసాక్షులైన వారు, లేక ప్రభు కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక చెప్పినట్టు ఆస్తులను పోగొట్టుకున్న వారు, పిల్లల్ని పోగొట్టుకున్న వాళ్ళు, ప్రాణాల్ని పోగొట్టుకున్న వాళ్ళు, వీళ్ళు ఎందుకు భయపడకుండా ముందుకు నిలబడగలుగుతా వచ్చారు అని అంటే వాళ్ళు అవతలు చూడగలుగుతా వచ్చారు. ఇక్కడ మా ఆస్తి పోతుంది, కానీ అక్కడ మా ఆస్తి పురుగు తినదు, పురుగు పట్టదు, అక్కడ మా ఆస్తికి తుప్పు పట్టదు, అక్కడ మా ఆస్తిని దొంగలు దొంగిలించలేరు. మీరు మహా అంటే కేవలం ప్రాణమును మాత్రమే తీయగలరు. యేసు ప్రభువారు కూడా చెబుతా ఉంటున్నారు, నువ్వు ప్రాణము తీయగలిగిన వానికి మాత్రమే భయపడక ప్రాణము తీసి నీ యొక్క నిత్య భవిష్యత్తు నరకంలో వేయగలిగిన దేవునికి భయపడమని చెబుతా ఉంటున్నాడు. కనుక ఇక్కడ దావీదు యొక్క ధైర్యం కూడా అదే. మహా అంటే శత్రువు చేయగలిగింది ఇక్కడ మాత్రమే, ఇక్కడ మాత్రమే తాత్కాలికమైన నష్టం మాత్రమే. ఒక విశ్వాసి జీవితంలో ఎలాంటి పరిస్థితి జరిగినా అది తాత్కాలికమైన నష్టం మాత్రమే. ఒక విశ్వాసికి ఉంటున్న చెడ్డంతా ఈ ప్రపంచంలో అయిపోతుంది. ఇక్కడుంటున్న చెడుగు, ఇక్కడుంటున్న చెడ్డవి, ఇక్కడుంటున్న ప్రపంచం యొక్క ప్రభావము ఏది కూడా మనతో పాటు సమాధి అవతలకి రాదు. అది ఒక విశ్వాసి యొక్క ఖచ్చితమైన ధైర్యం. పాపము రాదు, సైతాను రాడు, లోకము రాదు. ఆ రోజు మనం స్వేచ్ఛగా ప్రభుతో బ్రతకచ్చు. ఈ నమ్మకం కూడా అదే. దావీదు కూడా తన ధీమా, తన ధైర్యం ఇదే. ఆయన చెబుతా ఉంటున్న మాట, నేను ఎందుకు భయపడను? ఒక సైన్యమునను ముట్టడి వేసిన, ఒక సైన్యమునను పట్టేసుకున్నా, నేను ఏమాత్రం జంకను, బెదరను. కారణం ఏంటి అని చెబుతూ ఆయన అంటున్నాడు 4వ వచనంలో, నేను ఒకటే అడుగుతున్నా, నా ఆశంతా ఒకటే, అయ్యా నీ తేజోమహిమ నివసించు స్థలంలో నిత్యము జీవించాలి, నీ ముఖదర్శనము చేసుకుంటా బ్రతకాలి, ఇంతే నా ఆశ. ఈ ఆశతో దావీదు జీవిస్తా ఉంటున్నాడు. కనుకనే ఆయన తాత్కాలికమైన వాటి గురించి ఏమాత్రం భయపడకుండా ఉంటున్నాడు. ఆయన తాత్కాలికమైన వాటి మీద మనసు తిప్పకుండా ఉంటున్నాడు. ఎందుకనంటే అంత పెద్దది చూసిన తర్వాత ఈ చిన్న చిన్నవి పోయినా పర్వాలేదు కదా. అందుకనే ఆయన అంటున్నాడు, ఇది ఒక్కటే నేను ఆశపడుతున్నాను. భౌతికమైన క్షేమం, భౌతికమైన మేలు, భౌతికమైన ఆరోగ్యం, భౌతికమైన భద్రత, వీటిలన్నిటికంటే, వీటిలన్నిటి మించిన తారాస్థాయిలో ఉంటున్న నా ఆశ ఏంటంటే నేను నిన్ను చూడాలి, నేను నీతో ఉండాలి అనే ఆ ఆశని ఆయన వ్యక్తపరుస్తా ఉంటున్నాడు. దేవుని నివాస స్థలంలో ఉండాలి అనే ఆ ఆశ మనల్ని ప్రభు విశ్వాసులుగా చేసి మనల్ని కొన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4-5 వచనాల్లో మీరు కూడా ఆ యేసు ప్రభు గురించి రాస్తూ ఆరంభంలో ఆయన అంటాడు, ఆయన కూడా ప్రజల ద్వారా తృణీకరించబడతా వచ్చాడు, కానీ దేవుని ద్వారా కోరుకోబడతా వచ్చాడు. కనుక మన జీవితాల్లో మనము ప్రజల ద్వారా తృణీకరించబడినంత మాత్రాన్న మన నిత్య భవిష్యత్తుకి దక్కేలేదు.
ప్రజల ద్వారా తృణీకరించబడినంత మాత్రాన మనము నిత్యత్వంలో ఏం పోగొట్టుకునే వారం కాదు, లేక దేవుని మందిరమును పోగొట్టుకునే వారము కాదు, దేవుని సాన్నిధ్యాన్ని పోగొట్టుకునే వారము కాదు అని పేతురు చాలా చక్కగా రాస్తున్నాడు. యేసు ప్రభువారు కూడా ప్రజల ద్వారా తృణీకరించబడతా వచ్చాడు, కానీ దేవుని ద్వారా కోరుకోబడతా వచ్చాడు. అలాగనే మనం అందరము కూడా సజీవమైన రాళ్ళుగా ఆత్మీయ మందిరంగా కట్టబడుతున్నాం. సజీవమైన రాళ్ళు అని అంటే భౌతికమైన జీవము భౌతికమైన విషయాలు పోతాయని భయపడతారు, ఆత్మీయమైన జీవము ఆత్మీయమైన విషయాలు పోతాయేమో అని భయపడతారు. కనుక మనము సజీవమైన రాళ్ళుగా కట్టబడుతున్నాము అని అంటే మనలో ఉంటున్న జీవం మన జీవము కాదు. మన జీవాన్ని మనము ఇష్టపూర్తిగా పంపించేసినప్పుడు, మన జీవాన్ని మనం వాడకుండా ఉంటున్నప్పుడు, మన జీవాన్ని మనము అసహించుకొని మన జీవం యొక్క స్వభావాన్ని మనం ఇష్టపూర్తిగా శిలువ ద్వారా చంపినప్పుడు, యేసయ్య జీవం ఎప్పుడైతే మన లోపలికి వస్తుందో ఇక మనలో వేరే ప్రాధాన్యతలు ఉండవు. ప్రభా, నేను నీకు తగినట్టు జీవించాలి, నేను నీకు అనుకూలంగా జీవించాలి అంతే అని కోరిక తప్ప మరి యొక్క కోరిక చూడము. పౌలు కూడా ఇదే మాటని రాస్తూ ఆయన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనాల్లో చెప్తున్నాడు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కదా, మీరు మీ దేహము మీ సొంత సొత్తు కాదు కదా, అది పరిశుద్ధాత్మ దేవునికి ఆలయము కదా, కనుక దేవుణ్ణి మీ శరీరంతో ఘనపరచుడి అని రాస్తా ఉంటున్నాడు. ఇది నాన్న మనం కూడా నిజముగా ఈ విషయాన్ని గ్రహించాలి. మనం మన సొత్తు కాదు, మనం విలువ పెట్టి కొనబడిన వారము. కనుక ఈ అద్భుతమైన విలువ అంటే ప్రభు రాజ్యంలో మనకి విలువ దొరికితే ఇక ఈ చిన్నవి పోతేమి ఉంటాయేమి, ఈ చిన్న చిన్నవి పోగొట్టుకునే ప్రయత్నంలో మనం ఉన్నప్పుడు అటువైపు నిజముగా పెట్టుబడి పెట్టే వారంగా మనం ఉండొచ్చు. దావీదు తన ఆ పరిస్థితులన్నిటి గుండా ప్రయాణము చేస్తూ ఆయన ఎన్ని శ్రమల గుండా ప్రయాణం చేసినా కానీ ఈ ఆశతోనే ఎదురు చూస్తా ఉంటున్నాడు. ఒక దినాన నేను నా ప్రభుని చూస్తాను, నేను నా ప్రభుకి దగ్గరగా ఉంటాను, నా ప్రభు నా నుంచి ఎవరు దూరం చేయలేరు. యేసుక్రీస్తు ప్రభువారిలో కూడా ఇదే ఆశని మనం చూడొచ్చు. ఆయన శిలువ మీద వేలాడినప్పుడు ఆయన చుట్టూ ఎలాంటి భయంకరమైన వేదన పరిస్థితులు ఉంటున్నప్పటికీ ఆ వేదనలన్నిటినీ దాటిన వేదన ఏంటి అని అంటే, ఎలో ఎలో లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయవిడనాడితివి, నువ్వెందుకు దూరమయ్యావు? దేవుడు దూరము కాకుండా ఉండడమే ఒక యేసు క్రీస్తు ప్రభువారి ప్రథమ ధ్యేయము. ఆయనను వెంబడిస్తున్న విశ్వాసులు, ఆయన రక్తంలో కడగబడిన విశ్వాసులు యొక్క మొదటి ధ్యేయం కూడా అదే. ఏంటి అని అంటే, ప్రభా నీకు సంతోషము తెచ్చేవానిగా నేను బ్రతకాలి, నీకు నచ్చినట్టు నేను బతుకుతే చాలు. ఆ తర్వాత 7వ వచనం నుంచి 14వ వచనంలో 7 మొరలు దావీదు పెడతా ఉంటున్నాడు. 7వ వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా నేను మొరపెట్టినప్పుడు నా మొరను దయచేసి విను, నువ్వు కనికరం చూపించు, నాకు ఉత్తరం ఇవ్వు అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో దావీదు చెబుతా ఉంటున్న మాట ఏంటంటే, నేను నీకు మొరపెడుతున్నాను ప్రభా, నేను నీ యొక్క గుణగణాల మీద నివసించి దాని మీద ఆధారం చేసుకొని అడుగుతా ఉంటున్నాను. కనుక మన ప్రార్థనల యొక్క మొదటి ప్రాముఖ్యమైన విషయము దేవుని యొక్క స్వభావానికి అనుకూలముగా, దేవుని యొక్క స్వభావానికి అనుగుణంగా, దేవుని యొక్క స్వభావానికి నచ్చిన వారంగానే ప్రార్థన చేయాలి. అంతేకాకుండా ముందుకు వెళ్తూ అంటున్నాడు, 8వ వచనంలో నీ ముఖాన్ని నేను చూస్తాను, 9వ వచనంలో నీ ముఖం నాకు దాచిపెట్టొద్దు. అయ్యా, నువ్వు వదిలితే ఇక నేను బ్రతకడానికి ఇంకో కారణం లేదు. ఎవరు వదిలేసినా ఆ తర్వాత అంటాడు, నా అమ్మ మా నాన్న నన్ను విడిచిపెట్టినను నాకు పర్వాలేదు. ఎందుకు అని అంటే అది తాత్కాలికమైన సంబంధమే. భౌతికమైన సంబంధాలన్నీ తాత్కాలికమైనవే. భౌతికమైన సంబంధాలన్నీ కేవలం 2 రోజుల సంబంధాలే. వివాహాలు కూడా నిత్యము నిలబడేవి కాదు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతా ఉంటున్నారు. ఆయన దగ్గరికి వచ్చి సద్దూకయ్యులు ఒక ప్రశ్న అడుగుతా వచ్చినప్పుడు, ఒక ఆమె 7గురిని చేసుకుంది, ఆమె పునరుద్ధానంలో ఎవరి భార్య అవుతుంది అని అన్నప్పుడు యేసు ప్రభువారు చెప్తా వచ్చారు, అక్కడ పెళ్లికి ఇచ్చుట పెళ్లికి తీసుకుంటా సంబంధాలు ఏమి ఉండవు, దేవదూతల్లాగా ఉంటారు అని చెబుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో చెప్పాలి అని అంటే మన సంబంధాలన్నీ తాత్కాలికమైన సంబంధాలే. ఒకవేళ ప్రభుత్వ సంబంధం ముఖ్యమా, తాత్కాలిక సంబంధాలు ముఖ్యమా అని తెగతెంపులు తెంచుకునే పరిస్థితి వచ్చినప్పుడు దావీదు చాలా స్పష్టంగా గుర్తెరుగుతూ వచ్చాడు. ప్రభా, నీ సంబంధమే నాకు ముఖ్యము, ఇంకా నిన్ను దాటి వేరే సంబంధము నాకు ముఖ్యము కాదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా దావీదు ఇక్కడ చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా దావీదు యొక్క తర్వాత మొరని మనం చూస్తా వచ్చినట్లయితే 9వ వచనంలో ప్రభా, కోపములో నీ ముఖము తిప్పివేయద్దు అని కేకలు వేస్తా ఉంటున్నాడు. ఎలాంటి కోపము దావీదు మాట్లాడుతున్న ఈ కోపం ఎలాంటి కోపము అని అంటే, ప్రభా నా గతము గురించిన కోపము దయచేసి పెట్టుకోవద్దు, నేను నువ్వు కనుక నీ త్రాసులో లెక్క పెడితే ఎవరు నిలబడగలరు, నేను నీ ఏట ఏమని నిలబడగలను ప్రభా, దయచేసి నా గతాన్ని గుర్తు పెట్టుకోవద్దు, నా మీద కోపం పడొద్దు అని చెప్తున్నాడు. అంతేకాకుండా సామూహికంగా ప్రజల మీద నీకు ఉంటున్న కోపము దయచేసి నా మీద వేయొద్దు ప్రభా, నన్ను ప్రత్యేకంగా దృష్టిస్తూ నన్ను ఒంటరిగా దృష్టించు. అంటే ఇంకో మాటలో దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క వ్యక్తిని వింతగా లేక ప్రత్యేకంగా చూస్తాడు. ఒక్కొక్క వ్యక్తి మీద దేవునికి ఉంటున్న ప్రత్యేకమైన దృష్టిని దావీదు ఆధారము చేసుకుని ఈ మాట చెబుతా ఉంటున్నాడు. ఇంకా ముందుకి దావీదు యొక్క మొరని మనం చూస్తా వచ్చినట్లయితే 9వ వచనం చివరి భాగంలో ఆయన అంటున్నాడు, నీవే కదా నా సహాయకుడివి, నీవు తప్ప నాకు వేరే సహాయకుడే లేడు. అయ్యా, నువ్వు సహాయం చేయకపోతే వేరే వాళ్ళకి ఈ భౌతికమైన జీవితంలో ఎవరన్నా దొరకచ్చేమో, కానీ నాకు మాత్రం నువ్వు ఒక్కడివే సహాయకుడు, నిన్ను విడిస్తే నాకు వేరొక సహాయమే లేదు. 11వ వచనంలో చాలా చక్కటి ప్రార్థన మాట్లాడుతూ అంటాడు, ప్రభా నీ మార్గమును నాకు నేర్పించు, నేను చేసే భక్తే సరైనది, నేను వెళ్ళే మార్గమే సరైనది, నేను అనుకున్నదే సరైనది అని దావీదు ఏమాత్రం అనట్లేదు. ప్రభా, నీకు అనుకూలంగా నీకు నచ్చిన విధానంలో నీవు వెళ్ళే మార్గములో నన్ను నడిపించు, నన్ను కేవలం కేవలం నీకు నచ్చినట్టు మాత్రమే జీవించేవాడిగా నన్ను చెయ్యి అని చెబుతా ఉంటున్నాడు. ఆయన తనకి సుఖము కోరి ఆ ప్రార్థన చేయట్లేదు, కానీ దేవునికి నచ్చడానికి బతకడానికి ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. ఇంకా ముందుకు వెళ్తూ ఆయన అంటున్నాడు, సమతుల్యమైన లేకపోతే స్ట్రైట్ పాత్ లో నన్ను తీసుకుని వెళ్ళు. అంటే ఎక్కడా నా సాక్ష్యం పోకూడదు, ఎక్కడా నీకు దూరం అయిపోకూడదు, ఎక్కడా నీకు అవమానము తీసుకుని రాకూడదు, ఎక్కడ కూడా నీకు నేను దూరము కాకూడదు ప్రభా, దయచేసి నాపై కృప చూపించు, నా మార్గాలని సరళము చేయి, నీతి మార్గాల గుండా నన్ను నడిపించు, నీ నామం కొరకు నడిపించు. ఇది దావీదు యొక్క విపరీతమైన ప్రార్థనగా మనము చూడొచ్చు. అక్కడితో ఆగకుండా 12వ వచనంలో ఆయన చెబుతా ఉంటున్న మాట, ప్రభా నన్ను దయచేసి నా శత్రువుల యొక్క ఆశలకి నన్ను వదిలిపెట్టద్దు. ఎందుకంటే నువ్వు గనక నా శత్రువుల యొక్క ఆశలకి నన్ను వదిలిపెడితే నేను పాడైపోతాను ప్రభా, నీ నామానికి మహిమ రాదు, నీ ప్రజలకి మేలు జరగదు. దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో, నీ ప్రజల విషయంలో జ్ఞాపకం చేసుకొని నన్ను నా శత్రువుల కోరికలకి దయచేసి అప్పగించొద్దు అని దావీదు చెప్తా ఉంటున్నాడు. చివరిగా 13, 14 వచనాలు దావీదు చెప్తా ఉంటున్న మాట, ప్రభా ప్రభా నాకు ఈ భరోసా అయితే ఉంది ప్రభా, నువ్వు నన్ను వదిలిపెట్టవని భరోసా ఉంది, నేను క్షేమంగా ఉంటానని భరోసా ఉంది, నేను ఒక దినాన్ని నిన్ను చూస్తానని భరోసా ఉంది. ఇలాంటి అద్భుతమైన కీర్తన దావీదు 7 మొరలు పెడతా వచ్చాడు. 7 మొరలు దేవుడు కేంద్రీకృతమైన మొరలే, అన్నిటికంటే దేవునికి ఉన్నతమైన ప్రాధాన్యతనిచ్చి చెబుతా ఉంటున్న మొరలే మనం చూస్తా రావచ్చు. ఇలాంటి ఆత్మీయమైన జీవితం ఎంత నాణ్యమైనది కదా. ఆయన శాశ్వతమైన దాని మీద దృష్టి పెట్టినప్పుడు ఇటువైపు ఏమి జరిగితే మేలు జరిగితే మంచిదే, కీడు జరిగినా పర్వాలేదు, తాత్కాలికమైనదిగా పోయేది అనే ధైర్యంతో దావీదు బతికేస్తా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవిత యాత్రలో నీ కొరకు జీవించే కృపను అనుగ్రహించు. నీకు నచ్చితే చాలు, నిత్యమైన క్షేమంగా ఉంచుకొని ఇటువైపు ఉన్నా లేకపోయినా పర్వాలేదని మనస్తత్వముతో జీవించే కృపను అనుగ్రహిస్తున్నామని యేసు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.